బాగి అంజు కోసం విలవిల్లాడిపోతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సరస్వతి మేడం హాస్పిటల్ లోపలికి వస్తూ ఉండటంతో మనోహరి ఆవిడికి ఎదురు వస్తుంది. ఓ ఫోన్ చేసి వస్తానని చెప్తే నేను ఏమో అనుకున్నాను, ధైర్యం చేసి వచ్చావన్నమాట అని మనోహరి అంటుంది. ఎంతకాలమని నీకు భయపడుతూ ఉంటాను, ఈరోజు నీ గురించి నిజం చెప్పే తీరుతాను అని సరస్వతి అంటుంది. ఏంటి నువ్వు నిజం చెప్పటానికి అమరేంద్ర ఇక్కడ ఉండాలి కదా, నువ్వు చెప్పింది వినాలి కదా, అమరేంద్ర ఇక్కడ లేడు, నువ్వెలా నిజం చెప్తావు అని మనోహరి అంటుంది. అమరేంద్ర గారు లేకపోతే ఏంటి, నేను భాగమతి గారికి మొత్తం నిజం చెప్పేస్తాను, ఈ రోజైతే నిజం చెప్పే తీరుతాను, నిన్ను వదిలిపెట్టను అని సరస్వతి అంటే, ఏయ్ ఆగవే అని మనోహరి అడ్డుకుంటూ ఉంటుంది. ఏయ్ నీకిష్టం వచ్చింది చేసుకోవే, నేనైతే నీకు భయపడను కాక భయపడను అని సరస్వతి వెళ్తూ ఉంటే ఏయ్ అంటూ మనోహరి పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే అప్పుడే అక్కడ జనాలు తిరుగుతూ ఉండటం వల్ల మనోహరి ఏమీ చేయలేక అడ్డుకోలేకపోతుంది. అప్పుడే బాగి అంజు దగ్గర నుంచి గది నుండి బయటికి వస్తుంది. అక్కడికి సరస్వతి మేడం రావటంతో ఏంటండి ఇలా వచ్చారు అని బాగి అడుగుతూ ఉంటుంది. చూడండి, ఈరోజు నేను మీకు ఒక భయంకరమైన నిజం చెప్పటానికే వచ్చాను అని సరస్వతి అంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏంటో చెప్పండి అని బాగి అంటుంది. మీరు ఒక భయంకరమైన విష పురుగుని పెంచుతున్నారు, పక్కనే పెట్టుకున్నారు, పాలు పోసి పెంచుతున్నారు అని సరస్వతి వార్డెన్ చెప్తూ ఉంటే ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని బాగి అడుగుతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి మనోహరి చూస్తూ అయ్యో ఈవిడ మొత్తం చెప్పేస్తోంది అని తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. మేము పక్కనే పెట్టుకున్నామా, ఎవరా వ్యక్తి అని బాగి అడుగుతూ ఉంటే మనోహరి గురించిన అన్ని నిజాలు ఆ సరస్వతి వార్డెన్ బాగీకి చెప్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. రామూర్తి పిల్లలు కూడా అక్కడే ఉంటారు. అందరూ షాకింగ్గా వింటూ ఉంటారు. మరి ఇది నిజమా కాదా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.